ఈ సమాజం ఎటుపోతుందో ఎవ్వరికీ అంతు చిక్కని ప్రశ్నగా మారింది. విషయం ఏంటంటే, 35 ఏళ్ల మహిళ 17 ఏళ్ల అబ్బాయితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ఇంకో విషయం ఏంటంటే, ఆ మహిళకి 15 సంవత్సరాల ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినా సరే ఇవన్నీ ఆలోచించకుండా ఆ మహిళ ఆ బాలుడికి లేనిపోని మాయమాటలన్నీ నూరిపోసి, నా భర్త నా అత్త ఇద్దరు కూడా నన్ను హింసిస్తున్నారు, వాళ్ళని ఎలాగైనా సరే నువ్వు చంపేయాలని చెప్పేసి ఆ పిల్లాడికి లేనిపోని మాయమాటలన్నీ నూరిపోసింది. దాంతో ఆడు ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని చంపేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. తర్వాత ఒకరోజు రేత్రి ఏం జరిగిందంటే, ఈ స్టోరీ చూసి తెలుసుకోండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, దయచేసి ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థం కాదు. చిత్తూరు పేరు వినగానే ప్రశాంతత అనిపిస్తుంది. కానీ ప్రతి ప్రశాంత పట్టణాల్లో కొన్ని చీకటి కథలు నిద్రపోతూ ఉంటాయి. అవి బయటకు రావడానికి ఒక రాత్రి సరిపోతుంది. ఈ కథ కూడా అంతే. ఇది ఒక్క మహిళ కథ కాదు, ఇది ఒక మైనర్ బాలుడి తప్పు కూడా కాదు. ఇది మన చుట్టూ నిశ్శబ్దంగా పెరుగుతున్న ఒక ప్రమాదకరమైన మానసిక కథ. కవిత 37 సంవత్సరాల మహిళ, పెళ్ళై 15 సంవత్సరాలు అయింది. ఇద్దరు పిల్లలు, కుటుంబ బాధ్యతలు, భర్త అత్తతో కలిసి జీవనం సాగిస్తూ ఉంది. చూస్తే సాధారణ గృహిణి, కానీ లోపల ఆమె మనసులో ఏం నడుస్తుంది అనేది ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే అసలు నేరాలు మొదట బయట చేతుల్లో కాదు, మనసుల్లో మొదలవుతాయి. అదే చామంతిపురం గ్రామంలో 17 ఏళ్ల బాలుడు నివసిస్తూ ఉన్నాడు. ఆ బాలుడితో కవితకు పరిచయం ఏర్పడింది. మొదట మాటలు కలిశాయి, తర్వాత ఆ మాటలు అలవాటుగా మారాయి. తర్వాత ఆ బాలుడు ఆమెపై శ్రద్ధ చూపించడం మొదలుపెట్టాడు. ఆ శ్రద్ధ కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇక్కడే పెద్ద ప్రశ్న మొదలవుతుంది. ఒక పెద్ద వయస్సు మహిళ ఒక మైనర్ బాలుడితో ఇంత దూరం ఎలా వెళ్ళగలిగింది? ఈ సంబంధం ఒక్క రోజులో పుట్టలేదు, నెలల తరబడి సాగింది. ప్రతి మెసేజ్ ఒక అడుగు, ప్రతి మాట ఒక దారిని తెరిచింది. కవిత తన భర్తతో మాట్లాడే మాటలు తగ్గిపోయాయి. ఫోన్ మాత్రం ఆ బాలుడి చేతిలోకి వెళ్ళింది. ఇది ప్రేమ కాదు, ఇది ఖాళీని నింపుకోవడానికి చేసిన ప్రమాదకరమైన ప్రయత్నం. భార్య ప్రవర్తనలో మార్పు రావడంతో భర్త విజయ్ కుమార్ గమనించాడు. తన మీద ధ్యాస లేదు, పిల్లల మీద శ్రద్ధ లేదు. రాత్రులు ఫోన్ కాల్స్ పెరిగాయి. ప్రశ్నించాడు, మందలించాడు, ఆపమన్నాడు. ఇక్కడ ఒక కుటుంబం కాపాడాల్సింది, కానీ అప్పటికే కవిత మనసులో భర్త శత్రువుగా మారిపోయాడు. ఇక్కడే ఈ కథ దిశ మారుతుంది. ఎందుకంటే ప్రేమ పేరుతో మొదలైన వ్యామోహం అడ్డుగా ఉన్న వారిని తొలగించాలి అనే ఆలోచనగా మారుతుంది. అత్త నిర్మల కూడా ఆమెకు అడ్డుగానే కనిపిస్తుంది. పిల్లల భవిష్యత్తు కూడా ఆమెకు అడ్డుగానే అనిపిస్తుంది. అప్పుడు ఆమె చేసిన పని ఏంటంటే, మైనర్ బాలుడి మనసులో విషం నింపడం, నన్ను వేధిస్తున్నారు, నన్ను బ్రతకనివ్వడం లేదు, మనం కలిసి ఉండాలంటే వాళ్ళు ఉండకూడదు అని చెప్పడం. ఒక పెద్ద వయస్సు మహిళ తన బాధ్యతను మరిచిపోయి ఒక చిన్న వయస్సు బాలుడిని నేరదారిలో నెట్టింది. రోజులు గడిచాయి. మాటలు స్కెచ్గా మారాయి. స్కెచ్ ప్లాన్గా మారింది. ప్లాన్ రాత్రి కోసం ఎదురు చూసింది. భర్త ఇంట్లో లేని రోజు అత్త ఒంటరిగా ఉన్న సమయం చూసుకున్నారు. ఇక్కడే మనకు అర్థమవుతుంది, ఇది ఆవేశంలో జరిగిన పని కాదు, ఇది పూర్తిగా ప్లాన్ చేసిన నేరం. ఆ రాత్రి నిర్మలాని ఎలాగైనా హత్య చేసి చంపాలని కత్తి, కారం రెండూ వెంట తీసుకుని వచ్చాడు. ఇంటికి వచ్చి తలుపు తట్టగా నిర్మల తలుపు తెరిచింది. తెలిసిన ముఖమే ఎదురుగా ఉంది. కానీ మనసులో ఉన్న ఉద్దేశం ఆమెకు తెలియదు. కళ్లల్లో కారం కొట్టి గొంతు కోయడానికి ప్రయత్నం చేశాడు. ఆ క్షణంలో ఆమె అరుపులే ఆమె ప్రాణాన్ని కాపాడాయి. ఆ అరుపులతో చుట్టుపక్కల వాళ్లు వస్తారనే భయంతో బాలుడు అక్కడి నుంచి పారిపోయాడు. కానీ ఆ బాలుడు వదిలి వెళ్ళింది రక్తంతో మునిగిన ఒక వృద్ధురాల్ని. చావు అంచుల మీద ఉన్న శరీరాన్ని ఆసుపత్రిలో చేర్చారు. ఇక్కడ మనకి మరో ప్రశ్న మొదలవుతుంది. ఈ నేరం జరిగే సమయానికి కవిత ఎక్కడ ఉంది? ఆమెకు తెలియకుండా జరిగిందా, లేక ఆమె ఇచ్చిన సంకేతమేనా? పోలీసుల విచారణలో స్పష్టమైంది, ఇది ఆమె లేకుండా జరిగిన పని. ఘటన తర్వాత కవిత పరారీలో ఉంది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆమె ఒక్కసారిగా అదృశ్యమైంది. కానీ ఆమె వెనక మిగిలింది ఒక నాశనమైన కుటుంబం. మైనర్ బాలుడిని జువైల్ హోమ్ కు తరలించారు. అతని జీవితంలో ఇది ముగింపు కాదు, కానీ శాశ్వత మచ్చ. చిన్న వయసులో చేసిన ఈ తప్పు అతన్ని ఎక్కడికి తీసుకువెళుతుందో అతనికే తెలియదు. ఇక్కడ సమాజం అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, ఆ బాలుణ్ణి ఇలా మార్చింది ఎవరు? అతనికి దారి చూపించాల్సిన వయసులో నేరం నేర్పింది ఎవరు అనేది. ఈ కథ ఒక అక్రమ సంబంధం కాదు, ఇది మానసిక దోపిడీ కథ. ఇది బాధ్యతలను మరిచిపోయిన మనస్తత్వం కథ. పోలీసులు కవిత కోసం గాలిస్తున్నారు. పట్టుకుంటే మరిన్ని నిజాలు బయటపడతాయి. ఈ కేసులో ఇంకా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో, ఇంకా ఏం జరుగుతుందో సమాజం తెలుసుకోవాల్సి ఉంది. ఈ కథ మనకు ఒక విషయం చెబుతుంది. అక్రమ సంబంధాలు ఎప్పుడూ అక్కడితో ఆగవు. అవి ముందుగా అబద్ధాలు నేర్పుతాయి, తర్వాత భయాన్ని, ఆ తర్వాత నేరాన్ని, చివరకు రక్తాన్ని కోరుకుంటాయి. ఈ కథలో బాధితులు ఎవరంటే నిర్మల ఒక్కరే కాదు, విజయ్ కుమార్ పిల్లలు, ఆ మైనర్ బాలుడు, చివరకు కవిత కూడా. ఎందుకంటే ఒకసారి దారి పట్టిన వాళ్ళు తిరిగి సాధారణ జీవితంలోకి రావడం చాలా కష్టం. ఇది ప్రేమ కాదు, ఒక వ్యసనం. ఇది సంబంధం కాదు, ఒక విధ్వంసం. ఇది ఒక కుటుంబ కథ కాదు, ఇది మన సమాజం ఎదుర్కొంటున్న ప్రమాదానికి అద్దం. ఇక ఈ స్టోరీపై మీరేమనుకుంటున్నారు? ఈ ఘటనలో అసలు తప్పు ఎవరిది? మహిళదా, బాలుడిదా, సమాజమా, లేదా మన నిర్లక్ష్యమా? ఆలోచించండి. ఎందుకంటే ఇలాంటి కథలు మన చుట్టూ మరెన్నో నిశ్శబ్దంగా మొదలవుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.
చామంతిపురంలో ఇట్లా అటెంప్ట్ మర్డర్ జరిగిందని మాకు ఫోన్ వచ్చింది. పోయి చూసేసరికి నిర్మల అనే ఒక పెద్దాయమ్మ పైన సాయి అనేవాడు వాళ్ళ కోడలతో ప్రోత్సాహంతో వాళ్ళ ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకొని వాళ్ళను చంపాలనే ఉద్దేశంతో వాళ్ళ అమ్మను విజయ్ కుమార్ కంప్లైంట్ వాళ్ళ అమ్మను ఇట్లా గొంతు కోసి చేసిన సందర్భంగా మేము పోయి హాస్పిటల్లో పోయి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని వచ్చి కేసు కట్టిన తర్వాత ఈ వాళ్ళందరినీ విచారించాము. విచారించిన తర్వాత వాళ్ళు కవిత అనే సాయి అనే ఇద్దరి పైన కేసు కట్టడమైనది. దాంట్లో కవిత అనే ఆయమ్మ ఎస్కేప్ ఉంది. సాయి అతన్ని అరెస్ట్ చేసి తిరుపతి హోమ్కు పంపించినాము. మా ఇన్స్పెక్టర్ డిఎస్పీ ఆధ్వర్యంలో వాళ్ళతో మాట్లాడి హోమ్ పంపించాలని చెప్తే మేము తిరుపతి హోమ్ పంపించినాము. ఇంతకు ముందట ఇట్లా మైనర్ అబ్బాయిలను చాలా జాగ్రత్తగా తల్లిదండ్రులు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏం నడవడిక చేస్తున్నారో, వాళ్ళు ఏం చేస్తున్నారని వాళ్ళపైన నిఘా ఉంచి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని చూసుకోవాల్సిందిగా చెప్పడమైనది. ఇలాంటి ఘటనలు ఎక్కువ జరుగుతాయి కానీ తల్లిదండ్రులు గమనించి వాళ్ళపైన నిఘా పెట్టి వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి, తప్పుడు దారి పోకుండా వాళ్ళని చేసుకోవాలి. తర్వాత అతన్ని అరెస్ట్ చేసి తిరుపతి హోమ్కి పంపించినాము. ఆమె వచ్చి అబ్స్కాండింగ్లో ఉంది. ఆమెను కూడా తొందరగా పట్టుకొని అరెస్ట్ చేసి జైలు పంపించడం.